నెల్లూరులో నిన్న సంచలనం రేపిన పెంచలయ్య హత్య కేసులో ఇవాళ కీలక పరిణామం చోటు చేసుకుంది హత్య కేసు నిందితులను పట్టుకునే క్రమంలో నెల్లూరు రూరల్ పోలీసులు ఫైర్ ఓపెన్ చేశారు ఈ ఘటనలో నిందితుడు హెడ్ కానిస్టేబుల్ కు తీవ్ర గాయాలయ్యాయి దీంతో వీరిని జిజీహెచ్ ఆసుపత్రికి తరలించారు అయితే నెల్లూరు హౌసింగ్ బోర్డు కాలనీలో పెంచలయ్య అనే వ్యక్తి హత్యకు గురైన సంగతి తెలిసిందే ముసుగులు ధరించిన దాదాపు తొమ్మిది మంది పెంచలయ్య స్కూటీపై వెళ్తుండగా వెంబడించి దారుణంగా హత్య చేశారు మృతుడు సిపిఎం ఆర్డిటి కాలనీ శాఖ సభ్యుడు ప్రజానాట్య మండలి కళాకారుడు అయితే ఈ హత్య చేయించింది ఒక మహిళగా తెలుస్తుంది కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో గంజాయి మాఫియాన్ని నడుపుతున్న అరవ కామాక్షమ్మ అనే మహిళ ఈ హత్యకు ప్రధాన సూత్రధారిగా పోలీసులు భావిస్తున్నారు కామాక్షమ్మ తొమ్మిది సభ్యుల గంజాయి గ్యాంగ్ తో ఒప్పందం కుదిరించుకొని పెంచలాయ్య హత్యకు పురమాయించినట్టు తెలుస్తుంది నెల్లూరు నగరంలో రెచ్చిపోతున్న గంజాయి గ్యాంగుల అరాచకాలకు ఇది పరాకాష్ఠగా నిలుస్తుంది నెల్లూరు రూరల్ మండలంలోని కల్లూరుపల్లి గ్రామంలో ఆర్డిటి కాలనీలో దారిలో ఒక సంఘటన జరిగింది దాంట్లో పెంచలయ్య అనే వ్యక్తిని కొంతమంది స్కూల్ నుంచి వస్తున్న వాళ్ళ పిల్లల్ని తీసుకొని స్కూల్ నుంచి వస్తున్నాడు ఆ క్రమంలో వెనక నుంచి వాహనంతో గుద్దిచ్చి అతను కింద పడిన తర్వాత కత్తులతోటి అతని మీద దాడి చేసి మారణాదాయలతోటి నేను హత్య చేయడం సంఘటన మనందరికీ తెలిసిందే దాంట్లో దర్యాప్తులో భాగంగా మా నెల్లూరు రూరల్ ఇన్స్పెక్టర్ జి వేణు వాళ్ళ టీమ్స్ అలానే కొంతమంది ఆఫీసర్స్ కలిసి ఈ దారి తీసిన హంతకుల గురించి సెర్చ్ ఆపరేషన్ సెచ్ బృందాలు తిరుగుతా ఉన్న క్రమంలో ఒక ఇన్పుట్ని బేస్ చేసుకుని ఇన్స్పెక్టర్ గారు కోవూరు దగ్గర వాళ్ళు వెళ్తున్నారనే సమాచారం బేస్ చేసుకుని వెళ్ళారు వెళ్ళినప్పుడు తెల్లవారుజామున వరకు అక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఏరియాలో వాళ్ళు అక్కడ దాంకొని ఉన్నారని చెప్పి చెప్పి సమాచారం మేరకు అక్కడ వెళ్ళడం జరిగింది దాంట్లో భాగంగా ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీం చెక్ చేస్తున్న క్రమంలో ఆదినారాయణ అయిన హెడ్ కామన్స్టేబుల్ గట్టిగా కేకలు వేస్తుంటే ఏం జరిగిందని చెప్పి అగదాడుగా ఇన్స్పెక్టర్ గారు అటువైపు చూస్తుండగానే ఆదినారాయణ ఎడమ ఎడమవైపు నుంచి ఒక అతను అగంతిగుడు కత్తితో దాడి చేయడం జరిగింది ఆ దాడి చేసినప్పుడు ఆయన షోల్డర్కి గాయమైంది ఎమ్మటే ఆయన ఆత్మరక్షణ కోసం కేకలు పెడుతూ ఉండంగానే మళ్ళీ ఇంకో దాడి చేస్తే రెండోసారి కత్తి దాడితో ఆయన చేతికి గాయమైంది ఎమట్టే ఇన్స్పెక్టర్ గారు అతను చూసి పరిగెత్తుకొని వచ్చి ఎవరో నువ్వు అని చెప్పి చెప్పి క్రమంలో క్రమంలో లైట్ వెళ్తులు చూస్తే ఈ అక్యూజ్డు జేమ్స్ ఎమంటే ఆయన గాల్లో కాల్ ఒక రౌండ్ గాల్లో కాల్పులు జరిపి ఆత్మరక్షణ నిమిత్తం ఆయన మీద కూడా వాడి కత్తితో దాడికి ప్రయత్నం చేస్తుండగా కింద కాళ్ళ వైపు కాల్పులు జరపడం జరిగింది ఒక రౌండ్ కాల్చంగా అతను చిన్న సింపుల్ తోటి గాయపడటం అయింది తర్వాత కత్తి కింద పడేసేసి అతను అదుపులో తీసుకున్నారు తీసుకున్న తర్వాత అతను గాయపడిన ఈ జేమ్స్ని అలానే మన పోలీస్ హెడ్ కానిస్టేబుల్ ఆదినాయుడు కానీ ఇద్దరిని మాకు ఇంటిమేషన్ ఇవ్వగానే మేము వచ్చి హాస్పిటల్లో డాక్టర్ని అలర్ట్ చేయడం జరిగింది తెల్లవారుజామున వచ్చిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరిగింది ప్రస్తుతం ఇద్దరు ఎటువంటి ప్రమాదం లేదని చెప్పి చెప్పి డాక్టర్ గారు చెప్పారు కొంతకాలం ట్రీట్మెంట్ జరగాల్సింది ఉంది ఆ కేసులో దర్యాప్తులో స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి దాంట్లో మొత్తం సుమారు పది మంది పైన ముద్దాయిలు ఉన్నారు ఇదంతో పాటు వాళ్ళందరినీ కూడా మా చర్చ్ బృందాల ద్వారా అదుపులో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం అంతే లేదు ఇతను ఒక్కడే మాకు ఫస్ట్ సైట్ అయింది మిగిలిన వాళ్ళ కోసం తిరుగుతూ ఉన్నాం